Prema Sangharshana season two episode twenty writer Kavya. He అని ఒక చిన్న నవ్వు విసిరి లేచి సారీ శశి అన్నాడు చెవులు పట్టుకుని. ఇంటికి రా చెప్తాను నీ పని అంది శశి. పృథ్వీ ఇంకా లేవకపోతే ఈసారి వర్ష గేదె తాగబోతున్న కుడితి నీళ్లు గేదె నోటి దగ్గర నుండి తీసేసి పృథ్వీ మీద పోసేసింది. పృథ్వీకి మెలకువ వచ్చి లేచి కూర్చున్నాడు. ఎదురుగా వర్ష ఒక చెయ్యి నడుం మీద వేసుకుని ఇంకో చేత్తో కర్ర పట్టుకుని నుంచుని ఉంది. పృథ్వీకి సీన్ అర్థమైపోయింది. He sorry అని పైకి లేచి అభితో చెప్పానుగారా ఎక్కువ తాగొద్దని, వింటేగా, నువ్వు తాగడమే కాకుండా నాకు పోసేశావ్ అన్నాడు. అభి నోటి మీద చెయ్యి వేసుకుని శశి వైపుకు తిరిగి వీడు అబద్ధం చెప్తున్నాడు శశి, జిత్తు, మనోహర్ తాగకుండా వదిలేసిన బాటిల్స్ కూడా వీడే తాగేశాడు అని అన్నాడు అభి. ఇది అన్యాయం అభి. వర్ష వీడి మాటలు నమ్మకు, జిత్తు బాటిల్ అందరం పంచుకున్నాం, మనోహర్ బాటిల్ మాత్రం వీడు శ్రీ కలిపి తాగేసినట్లున్నారు అన్నాడు పృథ్వీ. నువ్వే తాగేసి ఇప్పుడు నా మీద తోసేయకు అన్నాడు అభి. అబ్బో వచ్చాడండి పురుషోత్తముడు సత్యవంతుడు, బాటిల్ దొబ్బేసి ఇప్పుడు అందరూ ఉన్నారని నా మీద తోసేస్తున్నాడు అని అన్నాడు పృథ్వీ అభిని. ఆపండిద్దరూ, ముందు ఇంటికి రండి, అవతారాలు చూడండి ఎలా ఉన్నాయో అని వర్ష, శశి, పృథ్వీ అభిని తిట్టి వెళ్ళిపోయారు. అభి పృథ్వీ ఒకరినొకరు చూసుకుని హీ అని నవ్వుకొని ఆకాష్ వాళ్ళ వైపు తిరిగి వాకింగ్కి వెళ్తున్నారా అన్నారు. కాదు, గేదెలకి మేత వేయడానికి వచ్చాం బావా, రెండు గేదెలు ఎక్స్ట్రా ఉంటే మేత తక్కువైంది అని మేఘన అని ఆకాష్ని తీసుకుని వెళ్ళిపోయింది. అభి పృథ్వీ ఒకరినొకరు చూసుకుని అభి పృథ్వీతోటి ఇప్పుడు మ్యాగీ మనల్ని గేదెలందా అన్నాడు. మనల్ని అయ్యుండదులే, ఒకవేళ అన్నా మనం పట్టించుకోంగా అని నవ్వుకుని శ్రీకర్ ఫ్లాట్కి వచ్చారు. అప్పటికే శ్రీకర్ హెడేక్తో తల పట్టుకుని కూర్చున్నాడు. లోపలికొచ్చిన అభి ఏంటి శ్రీ హ్యాంగోవరా అన్నాడు. నిజమే, నైట్ కాస్త కంట్రోల్ తప్పినట్లున్నాం అన్నాడు పృథ్వీ. అసలు ఎప్పుడు కంట్రోల్లో తాగారు మీరు అని అంటూ వర్ష శశి లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేస్తూ అన్నారు. పృథ్వీ అభి చెవి దగ్గర ఇప్పుడు వీళ్ళు డోర్ వేస్తున్నారంటే మనల్ని కొట్టే ప్రోగ్రాం పెట్టి ఉంటారంటావా? అంతే అయ్యుంటుంది అని అన్నాడు అభి. అయితే let's jump అని ఇద్దరూ అనుకుని వర్ష డోర్ వేసి వెనక్కి తిరిగేలోపు అభి పృథ్వీ పరుగు అందుకున్నారు. వర్ష శశి అభి పృథ్వీని పట్టుకోవడానికి హాల్ అంతా పరిగెడుతూ పృథ్వీ వర్షకి అందకుండా వచ్చి డోర్ తీసేశాడు. అభి పృథ్వీ ఎదురుకుండా ఉన్న సంధ్య వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళి పరుగు పెట్టారు. అప్పుడే కిచెన్లో నుండి హాల్లోకి వస్తున్న వర్షిణి, లేఖ ఏమైంది అన్నారు. వీళ్ళ వెనుకే శశి, వర్ష వచ్చారు. వాళ్ళని చూసి అభి పృథ్వీ లేఖ వర్షిణి వెనుక నుంచుని కాసేపు ఇద్దరూ కదలకండే, మమ్మల్ని సేవ్ చేయండే అన్నాడు పృథ్వీ. శశి మర్యాదగా లేఖ వెనుక నుండి బయటికి రా అభి అని అంది. ఏమైందక్కా బావనెందుకు తరుముతున్నావ్ అని అంది.
రాత్రి వీళ్ళు చేసిన ఘనకార్యం చెప్పింది శశి. వర్షిణి నవ్వుతూనే పక్కకి జరిగి పృథ్వీ చెవి పట్టుకుని ఇదిగో వర్ష నీ కోపం తీరేవరకు కొట్టు అని అంది. లేఖ కూడా సేమ్ అదే పని చేసింది. వర్ష, శశి, అభి పృథ్వీలను కొడుతుంటే అందకుండా హాల్ అంతా తిరుగుతున్నారు. మనోహర్, జితేంద్ర కూడా ఒక పక్క నుంచుని నవ్వుతున్నారు. వీళ్ళ కేరింతలకి మత్తుగా పడుకున్న సంధ్యకి నెమ్మదిగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచి తలనొప్పిగా అనిపిస్తుంటే లేచి కూర్చుంది. తన డ్రెస్ని చూసుకొని డ్రెస్ మార్చి నైట్ డ్రెస్ మార్చింది ఎవరా అని ఆలోచిస్తుంది. నైట్ పృథ్వీ దగ్గరికెళ్ళి డ్రింక్ బాటిల్ తీసుకుని పక్కకొచ్చి తాగడం వరకు గుర్తుంది. తరువాత ఏం జరిగిందో ఎంత ట్రై చేసినా గుర్తు రావట్లేదు. పైనుండి వచ్చాక మనోహర్ దగ్గరికి వచ్చాను. అంటే మనోహర్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నన్ను అతని సొంతం చేసుకున్నాడా? బాధ, కోపం కలగలిపి వచ్చాయి. వెంటనే మంచం మీద నుండి లేచి మనోహర్ కోసం రూమ్లో, బాల్కనీ అంతా చూసింది. లేడు. అసలే కోపంగా ఉన్న సంధ్యకి మనోహర్ అలా మీద పడటం ఇంకా చిరాకు, కోపాన్ని తెప్పించాయి. మనోహర్ సంధ్య మీద నుండి లేచిన వెంటనే సంధ్య మనోహర్ని కొట్టడానికి చెయ్యి ఎత్తి అందరూ గమనిస్తున్నారని ఆగిపోయి కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. మనోహర్ కూడా తాగాడేమో అని సంధ్య అనుకుని కొట్టబోయిందని అందరూ అనుకున్నారు. కానీ సంధ్య ఏం ఆలోచించింది అనేది మనోహర్కి అర్థమైంది. అప్పటిదాకా సరదాగా అల్లర్లతో నవ్వులతో ఉన్న వాతావరణం సంధ్య కోపంతో నిశ్శబ్దంగా మారింది. మనోహర్ హాల్లో ఉన్న వర్షిణి, అభి వాళ్ళతో నేను చూసుకుంటాను ఏమీ కాదు అని రూమ్లోకి వెళ్ళాడు. అభి వాళ్ళు కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. మనోహర్ రూమ్లోకి వెళ్ళి నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదు అని మనోహర్ మాటలు పూర్తవకుండా మనోహర్ చెంప మీద గట్టిగా కొట్టింది. రాత్రి నేను తాగి ఉన్నానని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నన్ను లొంగదీసుకుని నా అనుమతి లేకుండా నన్ను నీ సొంతం చేసేసుకున్నావు నువ్వు అని మనోహర్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ అంది. సంధ్య నువ్వు అనుకున్నట్లు రాత్రేం జరగలేదు ఏడవకు ప్లీజ్ అన్నాడు మనోహర్. ఏమీ జరగకపోతే నా డ్రెస్ మార్చి నైట్ డ్రెస్ ఎందుకు మార్చావ్ అంది సంధ్య. మనోహర్ తన కాలర్ విడిపించుకుంటూ నీకు డ్రెస్ లేఖ మార్చింది సంధ్య. ఒక ఆడపిల్ల నిస్సహాయ స్థితిని నాకు అనుకూలంగా మార్చేసుకునేంత క్యారెక్టర్ లేని వాడిని కాదు. నీకు అనుమానం ఉంటే లేఖను అడుగు అని అక్కడి నుండి బాధగా వెళ్ళిపోయాడు. సంధ్య లేఖ దగ్గరికెళ్ళి తన రూమ్లోకి తీసుకొచ్చి నిజంగా నా డ్రెస్ నువ్వే మార్చావా అని అడిగింది. అవునే నేనే మార్చాను అంది లేఖ. సంధ్య ఆశ్చర్యంగా చూస్తుంటే అవును సంధ్య నువ్వు నైట్ డ్రింక్ చేసి మనోహర్ మీద నీ మీద కలిపి వామిట్ చేసేసుకున్నావ్. తనే నీ డ్రెస్ మీద వామిట్ అంతా క్లీన్ చేసి నీకు డ్రెస్ మార్చడానికి రమ్మని నాకు ఫోన్ చేశాడు.
నిజంగా తను చాలా మంచివాడు సంధ్య. నైట్ నువ్వున్న సిట్యువేషన్లో వేరే ఎవరన్నా అయితే ఈ పాటికి కథ వేరేలా ఉండేది. కానీ తన నీ ఇష్టానికి, అభిప్రాయానికి చాలా విలువ ఇస్తున్నాడు సంధ్య. ఒకవేళ నైట్ మనోహర్ కంట్రోల్ తప్పి అడ్వాన్స్ అయినా తనని ఎవరూ అనేవాళ్ళు కూడా లేరు. పైగా మీ ఇద్దరికీ పెళ్ళి కూడా అయిపోయింది. ఒకటి చెప్పనా సంధ్య! నువ్వు ఉదయ్ని వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చి నిజాయితీగా పెళ్ళి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడని ఇష్టపడ్డావు కదా! అదే నిజాయితీ మనోహర్లో కూడా ఉంది. ఇన్ఫాక్ట్ అంతకు మించి మంచివాడు మనోహర్. దానికి సాక్ష్యం నిన్న రాత్రి. వేదమంత్రాల నడుమ జరిగిన మీ పెళ్ళికి వాల్యూ ఇవ్వు సంధ్య. మనోహర్ గురించి ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించి చూడు అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ. సంధ్య ఆలోచనలో పడింది. సంధ్య ఆలోచనల్లో ఉండగానే మనోహర్ లోపలికి వచ్చాడు ఫ్రెష్ అవ్వడానికి. సంధ్య ఆలోచనలు మనోహర్ వైపుకి మళ్ళుతాయా? ఉదయ్ గురించి నిజం తెలుసుకోగలుగుతుందా లేదా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. కథను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ కావ్య.